Welcome to my channel Veena's paradise story world. మొన్న ఎపిసోడ్ నిన్న ఎపిసోడ్ చూసి చాలామంది చాలా ఎమోషనల్ అయ్యారు. నన్ను కామెంట్స్లో కూడా అడుగుతున్నారు వాళ్ళని కలపండి అని. కలుపుతాను, కానీ వాళ్ళు ఎలా కలుస్తారని ఈసారి కూడా మీ ఊహకి కూడా అందదు, ఆ విధంగా కలుపుతాను. ఇక నీలు వీరు వాళ్ళ గురించి అయితే వాళ్ళ లవ్ స్టోరీ కూడా తొందరలోనే అందరి ముందు బయటపడుతుంది. అది కూడా ఎలా అని చెప్పను, సస్పెన్స్గా ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. స్లోలో వెళ్ళిపోతే ఆ పెయిన్ మీరు కూడా ఫీల్ అవ్వగలరు. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఎంతసేపు అమ్మి, సమయం అవుతా ఉండాది అంటే అట్టా నసుగుతా ఉండావు. ఇదిగో ఈడ సీర నగలు పెట్టిన, సీర కట్టుకొని నగలు పెట్టుకొని బిన్న బయటికి రా ముస్తాబయ్యి అన్నారు. అమ్మా, పెళ్లి చూపులకి ఇంత హడావిడి ముస్తాబు అవసరమా అడిగింది నీలిమ విసుగ్గా. నోరు మూసుకొని చెప్పింది సెయ్యు. ఇప్పుడైనా కాస్త నవ్వు, ఎప్పుడు సూడు ఏదో పోగొట్టుకున్న దాని మాదిరిగా ముఖం పెడతావు. ఆళ్ళ ముందర కూడా అట్టాగే పెట్టకు, కాస్త నవ్వుతూ ఉండు, లేదంటే ఈ పెండ్లి ఇష్టం లేదేమో అనుకుంటారు అన్నారు. ఆవిడ సాధారణంగా అన్న ఆ మాట నిజం. ఆమెకి ఆ పెళ్ళి ఇష్టం లేదు, కానీ ఆ విషయం ఎవరికీ చెప్పుకోలేదుగా పాపం. అందుకే తనలో తానే ఏడుస్తూ ఉంది. బిన్నాక నాకు బయట పనుండాది అని చెప్పి బయటకు నడిచారు. నీలిమ తలుపు గడియపెట్టి ఏడుస్తూ తలుపుకు ఆనించి కూర్చుండిపోయింది. మోకాళ్ళలో తలపెట్టుకొని ఏడ్చి తర్వాత గబగబా వెళ్ళి తన ఫోన్ తీసి వీరుకి ఫోన్ చేసింది. నీలిమ ఫోన్ చూసి కూడా వీరు కావాలని ఫోన్ లిఫ్ట్ చేయలేదు. డిస్ప్లే మీద నెంబర్ చూడగానే ఆమె కంటే ఎక్కువ తన్నుకొచ్చింది ఏడుపు అతనికి. ఆమె ఇప్పుడు ఎందుకు ఫోన్ చేస్తుందో తెలుసు, ఫోన్ ఎత్తితే ఎంత ఏడుస్తుందో కూడా తెలుసు. ఆ ఏడుపు చూస్తే ఇక తన్ని తాను సముదాయించుకోలేడు. అందుకే ఫోన్ ఎత్తకూడదు అని నిర్ణయించుకున్నాడు. నీలిమకి తెలుసు వీరు కావాలని ఫోన్ ఎత్తట్లేదు, ఎన్నిసార్లు చేసినా ఎత్తడు అని. అయినా కూడా ఏంటో ఆమె పిచ్చి చేస్తూనే ఉంది. ఎన్నిసార్లు చేసినా వీరు మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయలేదు. బాధగా ఫోన్ బెడ్ మీద పడేసి చీర కట్టుకొని నగలు పెట్టుకొని రెడీ అయి వచ్చింది. గబగబా జడ వేసుకొని పూలు పెట్టుకొని రెడీ అయింది. మనసులో సంతోషం లేనప్పుడు ఎంత ముస్తాబయ్యి ఏం ప్రయోజనం? ఇప్పుడు ఆమె పరిస్థితి కూడా అలాగే ఉంది. వెలవెలబోయిన ఆమె ముఖం స్పష్టంగా కనిపిస్తుంది ఆమెకి అద్దంలో. తనేమి వీరు కోసం రెడీ అవ్వలేదు కదా అందంగా కనిపించడానికి, ఎవరో వేరే వాళ్ళ కోసం రెడీ అయ్యింది. అది కూడా ఇంట్లో వాళ్ళ బలవంతం మీద. ఎలా ఉంటే ఏమని వదిలేసి మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో సునీత గారు తలుపు కొట్టారు. వెళ్ళి తలుపు తీసింది. కూతుర్ని చూసి బంగారం బొమ్మలా ఉండావు అని మెటికలు విరిచారు. ఏ తల్లిదండ్రులైనా అంతే కదా, తమ బిడ్డలు ఎలా ఉన్నా చూసి మురిసిపోతారు. బహుశా తల్లి మనసు అంటే అలాగే ఉంటుందేమో. అందుకే బయట వాళ్ళతో ఎలా ఉన్నా పిల్లల దగ్గర మాత్రం ప్రేమగానే ఉంటారు. మరి ఆ తల్లి మనసే సునీత గారిది కూడా కాబట్టి కూతుర్ని చూసి పొంగిపోతున్నారు. రుద్ర ఇంటికి బయలుదేరాడు వీరు. మనసు చెప్పలేనంత భారంగా ఉంది.
అడుగు ముందుకి పడడం లేదు. మరి కాసేపట్లో నీలిమకి పెళ్లి చూపులు. తలుచుకుంటేనే మనసు కలుక్కుమంది. కానీ మొండివాడు కాబట్టి అంత తేలిగ్గా బయటపడడు. ఈ రోజు నుంచి ఈ బాధని అలవాటు చేసుకోవాలి అనుకొని ఇంటితో పాటు మనసుకి కూడా తాళం వేసి రుద్ర ఇంటికి బయలుదేరాడు. రుద్ర కూడా మిల్లుకు బయలుదేరాడు. నిజానికి అతను ఏ పని చేస్తున్నా అతని ఆలోచనలు దక్ష దగ్గరికి వెళ్ళి ఆగుతాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె గుర్తొస్తున్న ప్రతిసారి అతని మనసు ఎంత వేదనకి గురవుతుందో అతనికి మాత్రమే తెలుసు. కానీ ఏదీ మారదు, ఏదీ మార్చకూడదు అని బలంగా నిర్ణయించుకున్నాడు. ఎంత బాధపడినా పర్వాలేదు, కానీ దక్ష ప్రాణాలతో ఉంటుంది. ఇది ఒక్కటి మాత్రమే మనసులో మననం చేసుకొని రెడీ అయ్యాడు మిల్లుకి. వీరు రుద్ర మిల్లుకు బయలుదేరారు. ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి మనసులో బాధ వాళ్ళది. అలా ఇద్దరి ప్రయాణం సాగుతూ ఉంది. ఇంతలో సంజీవ్ రెడ్డి గారు ఫోన్ చేశారు రుద్రాకి. ఫోన్ ఎత్తి చెప్పు సిన్నాయనా అన్నాడు. ఏం లేదు రుద్ర, నిన్న సెప్పుండా కదా, ఈ దినమే లాంఛనాల గురించి కూడా మాట్లాడుకుందామని బావ సెప్పుండాడు. అవన్నీ మాట్లాడాలా అంటే నువ్వు ఉండాలా, వీలు చూసుకొని రా రుద్ర పిలిచారు మళ్ళీ. అన్నిసార్లు అడిగించుకుంటే బాగోదు అని అట్నే సిన్నాయన, ఒక గంటలో నేను ఆడుంటాను, ఈలోపు మీరు మాట్లాడుతూ ఉండండి అనేసి ఫోన్ పెట్టేశాడు. రే వీరు, బిన్న పోనీరా, మిల్లుకు పోయి వెంటనే సిన్నాయన ఇంటికి పోవాలా, చెప్పినా కదా ఈ దినం నీలుకి పెండ్లి సూపులని, లాంఛనాలు కూడా ఈ దినమే మాట్లాడుతూ ఉండారంట, సిన్నాయన రమ్మని చెప్పుండాడు, అందుకే బిన్నా పోవాలా అన్నాడు. మోగబోయింది అతని హృదయం, గొంతు. కళ్ళలోంచి నీళ్లు జారుతూ ఉంటే సైలెంట్గా ఉన్నాడు. ఏమైనాదిరా, నీతోనే మాట్లాడుతూ ఉండాను, సమాధానం చెప్పవేంది అని వీరు వంక తిరిగేసరికి అతని కళ్ళల్లోంచి నీళ్లు జారిపోతున్నాయి. రే ఏమైనాదిరా, ఎందుకు ఏడుస్తూ ఉండావు అడిగాడు రుద్ర. వెంటనే తేరుకొని కళ్ళు తుడుచుకొని, ఏడుస్తలేనన్నా, బండి మీద పోతా ఉండాం కదా, కంటిలో ఏదో పడినాది, అందుకే నీళ్లు కారుతా ఉండాయి, ఏదో గుచ్చుకుంటా ఉండాదన్నా అన్నాడు. ఏడరా అడిగాడు రుద్ర. చెప్పుకోలేనన్నా అన్నాడు. చెప్పలేకపోవడం ఏందిరా, ఏ చోట నొప్పి పుడతా ఉండాదా అని అడుగుతుంటే అన్నాడు. అంటే కంటిలో ఏడనో నొప్పి పుడతా ఉండాదన్నా అని కవర్ చేశాడు. సరేలే బిన్నా పోని అన్నాడు రుద్ర. అతని కోపం, అసహనం అంతా డ్రైవింగ్ మీద చూపిస్తూ రోడ్డు మీద పరుగులు పెట్టిస్తూ ఉన్నాడు వీరు జీపుని. సునీత, పెండ్లి వాళ్ళు వచ్చేసుండారు, కాళ్ళు కడిగేదానికి నీళ్లు తీసుకొనిరా అన్నారు సంజీవ్ గారు. వస్తాండా అయ్యా అన్నారు సునీత గారు. కేశవరెడ్డి గారు పెళ్లి కొడుకు అశోక్ తన కుటుంబంతో సహా వచ్చారు. కాళ్ళు కడుక్కున్నాక అందరూ లోపల కూర్చున్నారు. సంజీవ్ రెడ్డి గారు కూడా కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. సునీత గారు లోపలికి వెళ్ళి, నీలిమ, పెండ్లి కొడుకు సానా బాగుండాడమ్మి అన్నారు. కనీసం ఆవిడ మాట కూడా పట్టించుకోలేదు నీలిమ.
ఇంతలో కేశవరెడ్డి గారు లోపలికి వచ్చి నీలిమాని తీసుకొని రా సెల్లి అన్నారు. అట్టాగే అన్నా అని నీలిమ పద అని ఆమె చేతికి ట్రే ఇచ్చి ముందుకు నడిపించుకొని తీసుకొని వెళ్ళారు. నీలిమకి భయము బాధ ఆవరించేస్తే అడుగు ముందుకు పడను అంటుంది. కానీ ఆపే అవకాశం లేదు. అందుకే బలవంతంగా ముందుకు నడిచింది. వెళ్ళి వాళ్ళకి టీ స్వీట్స్ ఇచ్చి వాళ్ళ ఎదురుగా కూర్చుంది. నీలిమాని చూడగానే అశోక్ కళ్ళు మెరిశాయి. నాన్న, నాకు అమ్మాయి నచ్చింది చెప్పాడు వాళ్ళ నాన్నతో. నీలిమ అబ్బాయిని చూడు అన్నారు. ముఖం పైకెత్తి చూడగానే అశోక్ ప్లేస్లో వీరు కనిపించాడు. వెంటనే ఆమె పెదవులు విచ్చుకున్నాయి. అంతలోనే అశోక్ కనిపించేసరికి ఏడుపు వచ్చేసింది. కంట్రోల్ చేసుకొని తల కిందకి దించుకుంది. వెంటనే కేశవరెడ్డి గారు కల్పించుకొని ఏదో సోడక తప్పదని చూడ్డం గాని మాకెప్పుడో ఈ సంబంధం ఇష్టమే, మా సెల్లికి బావకి కూడా మీ సంబంధం బాగా నచ్చుండాది అన్నారు. వెంటనే అశోక్ వాళ్ళ నాన్న కల్పించుకొని మావాడికి కూడా ఫోటోలో మీ మేనగోడలు చూసిన వెంటనే నచ్చినాది, కానీ పెండ్లి సూపులు చూసుకోవడం ఆనవాయితీ కాబట్టి వచ్చుండాం, మాకెప్పుడో ఈ సంబంధం ఇష్టమే అన్నారు. నీలిమ గుండె భయంతో గట్టిగా కొట్టుకుంటూ ఉంటే కష్టంగా ఒడిసి పట్టుకుంది. అక్కడ జరుగుతున్నది తన పెళ్లి మాటలే, అంతా తన కళ్ళ ముందే జరిగిపోతుంది. కానీ ఏం చేయలేకపోతుంది తను. కనీసం ఏం మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదు తన మేనమామ. కుదిరితే ఇప్పుడే ఆమె మెడలో తాళి కట్టించేలా ఉన్నాడు అశోక్తో. మరో పక్క పెళ్లి కొడుకు ఆత్రం చూస్తూ ఉంటే ఆమెకి ఏం చేయాలో పాలుపోవడం లేదు. ఇక మిగతా విషయాలు కూడా మాట్లాడుకుంటే పెండ్లికి ముహూర్తాలు పెట్టించుకుందాం అన్నారు కేశవరెడ్డి గారు. నీలిమ కళ్ళల్లో నీళ్లు ఊరుతూ ఉంటే ముఖం కిందకు దించుకొని గట్టిగా కళ్ళు మూసుకొని స్వేచ్ఛగా నీళ్ళని బయటికి పంపించేసింది. ఎవరికంటా పడకుండా. సెల్లి, నీలిమాని లోపలికి తీసుకొని పో, మిగతా విషయాలు ఆనక నిమ్మలంగా మాట్లాడుకుందాం అన్నారు కేశవరెడ్డి గారు. అట్నే అన్నా అనేసి నీలిమని లోపలికి తీసుకొని వెళ్ళిపోయారు సునీత గారు. అమ్మి మహాలక్ష్మి మాదిరి ఉండాది, మాకు మా అబ్బాయికి సానా నచ్చుండాది. మిగతా విషయాలు మాట్లాడుకునేదానికి ఏముండాది బావా, మీరు ఎట్టా అంటే అట్నే, మాకు ఏది ఇది కావాలి అని మేము అడగము, మీరేదిస్తే అదే తీసుకుంటాం. ఆ అమ్మిని కట్టుబట్టలతో పంపించినా మాకు పర్వాలేదు అన్నారు పెళ్ళికొడుకు తల్లి. అట్టా ఎట్టా అమ్మా, మాకు మాత్రం 10 మంది పోతాండారా ఏంది, ఒక్కతే కూతురు కదా, మాకున్నదంతా ఆ అమ్మికే అంటూ ఉండగానే రుద్ర వచ్చాడు. ఏమల్లుడు ఎట్టా ఉండావు అడిగారు కేశవరెడ్డి గారు. బాగుండాను మామ, నువ్వెట్టా ఉండావు అడిగాడు రుద్ర. బావుండాను అల్లుడు, కూర్చో అన్నారు. కూర్చున్నాక నీలిమకి లాంఛనాల కింద ఏం పెడతారు అని అన్నీ మాట్లాడుకున్నారు. రుద్ర మాట్లాడుతూ, మా రెండిళ్ళకి ఒక్కతే ఆడపిల్ల, మా సెల్లి మా ఇంటి మహాలక్ష్మి, మా తాత వారసత్వంగా వస్తున్న భూమి కూడా మా నీలిమకి పసుపు కుంకుమల కింద రాసిస్తాము, నేను నా తమ్ముడు వీర్రాఘవ కూడా సంతకం పెడతాము చెప్పాడు రుద్ర. సంతోషం, మాకు అన్ని విధాలా ఈ సంబంధం నచ్చుండాది, నెల రోజుల్లోపు నిశ్చితార్థానికి పెళ్లికి ముహూర్తాలు పెట్టుకుందాం అన్నారు పెళ్లికొడుకు తండ్రి. తలుపు దగ్గర నిలబడి ఆ మాటలు వింటున్న నీలిమ గుండె ఆగిపోయినట్టు అనిపించింది భయంతో.
వాళ్ళు అన్నీ మాట్లాడేసి వెళ్ళిపోయారు. రుద్ర కూడా వెళ్ళిపోయాడు. కేశవరెడ్డి గారు, సంజీవ్ రెడ్డి గారు మాట్లాడుకుంటూ ఉంటే ఏడుపు తన్నుకొచ్చేసి తలుపు వేసేసి చీర గాజులు అన్నీ తీసేసి మంచం మీద విసిరేసి మంచంకి అడ్డంగా పడుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది నీలిమ. రుద్ర మిల్లుకి తిరిగి వచ్చేశాడు. వీరు అక్కడే కూర్చున్నాడు. వచ్చేసుండావా అన్నా? అడిగాడు. ఆ వచ్చేసుండాను. సంబంధం ఖాయమైపోయుండాది. లాంఛనాలు మాట్లాడినాం. నెల రోజుల లోపల నిశ్చితార్థానికి పెండ్లికి కూడా ముహూర్తాలు పెట్టుకుందాం అన్నారు చెప్పాడు. ఆ మాట వినగానే జీవం పోయినట్టు అనిపించింది వీరుకి. గుండె బరువెక్కిపోతూ ఉంది. ఏడుపు తన్నుకొస్తూ ఉంటే ఇంకా అక్కడ ఉండడం అతని వలన కాలేదు. అన్నా, నాకు కొంచెం ఒంట్లో నలతగా ఉండాది. నేను ఈ దినం ఇంటికి పోతాను అన్నాడు. ఏమైనాదిరా? అడిగాడు రుద్ర కంగారుగా. తెలీదన్నా, కొంచెం నీరసంగా ఉండాది. నేను పోతానన్నా అన్నాడు. సరే భద్రంగా పో అన్నాడు రుద్ర. అట్నే అన్నా అనేసి అక్కడి నుండి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు. రుద్ర చెప్పినప్పటి నుండి వీరుకి ఏడుపు ఆగట్లేదు. తను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఇంకొకరి సొంతం కాబోతుంది కొన్ని రోజుల్లో. ఊహించుకుంటేనే అతని వల్ల కావట్లేదు. అలా అని ఏమీ చేయలేడు కూడా. అందుకే కనీసం ఏడ్చేసైనా గుండెల్లో బాధ తగ్గించుకోవాలి అనుకున్నాడు. రుద్ర ముందు ఆ పని సాధ్యపడదు. అందుకే అక్కడి నుండి ఇంటికి బయలుదేరాడు. కానీ ఇంటికి వెళ్లే వరకు కూడా అతని కన్నీళ్లు ఆగనని ఉరకలు వేస్తూ ఉంటే కళ్ళు మూసుకొని వాటిని స్వేచ్ఛగా బయటికి పంపించాడు. కళ్ళ ముందు నీలు ముఖం మాత్రమే కనిపిస్తుంది. ఆమెతో గడిపిన ప్రతి జ్ఞాపకం అతని హృదయంలో ఇప్పటికీ పదిలంగానే ఉంది. చివరికి ఆ జ్ఞాపకాలే మిగిలాయి అతనికి. జీవితంలో ఆమె లేదు. ఈ పరిస్థితి వస్తుందని మొదటి నుంచి ఊహించాడు. అయినా కూడా ఎందుకో మనసు తట్టుకోలేకపోతుంటే తన ఇంటికి ఎలా చేరాడో కూడా తెలియని పరిస్థితుల్లో చేరాడు. ఇంటికి వెళ్ళగానే నిలబడిన చోటే కూలబడిపోయాడు. కోపం, దుఃఖం కలగలిపి వస్తుంటే ఏమీ చేయలేక చేతిని బలంగా నేలకేసి కొడుతూ ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడే అతని ఫోన్ మోగింది. డిస్ప్లే మీద నెంబర్ చూడగానే అతని ఏడుపు ఇంకా ఎక్కువవుతూ ఉంటే ఎత్తే ధైర్యం లేక ఫోన్ అలానే పక్కన పడేశాడు. వీరుకి ఫోన్ చేసి చేసి విసిగిపోయింది. ఇక అతను ఫోన్ ఎత్తడని అర్థమైపోయింది. డైరెక్ట్గా అతనితో మాట్లాడాలి, ఎలా అయినా అతన్ని కన్విన్స్ చెయ్యాలి అనుకొని గబగబా చీర మార్చుకొని డ్రెస్ వేసుకొని ముఖం కడుక్కొని బయటికి వచ్చింది. బయట కేశవరెడ్డి గారు, సంజీవ్ గారు, సునీత గారు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. బెరుకు బెరుగ్గా వచ్చి వాళ్ళ ఎదురుగా నిలబడి, అమ్మా చెప్పాను కదా ఈరోజు ప్రాక్టికల్ ఉందని, కాలేజ్ నుండి ఫోన్ వచ్చింది ప్రాక్టికల్కి అటెండ్ అవ్వమని. ఎలాగూ పెళ్లి చూపులు అయిపోయాయి కదా, నేను ప్రాక్టికల్కి వెళ్తాను, లేకపోతే సంవత్సరం వేస్ట్ అవుతుందమ్మా, ప్లీజ్ అంది. సంజీవ్ రెడ్డి గారు కల్పించుకొని, వెళ్ళిరా నీలిమ, దానికి అంతలా అడగాల ఏంది, కాలేజ్కే కదా పోయేటిది, పో అన్నారు. సరే నాన్న, బాయ్ అమ్మా, బాయ్ మామయ్య చెప్పింది.
సరే భద్రంగా పోయేసిరా అన్నారు కేశవరెడ్డి గారు. సరే మామయ్య అనేసి పరుగులాంటి నడకతో అక్కడి నుంచి బయలుదేరింది. రుద్రాకి మనసు భారంగా ఉంది. ఎందుకో ఏ పని మీద ధ్యాస కుదరడం లేదు. ఎందుకంటే అతని మనసు దక్ష దగ్గర ఉంది కాబట్టి ఒంటరిగా ఉన్నట్టు అనిపించింది. పైగా వీరు కూడా లేడేమో. రుద్రాకి మిల్లులో ఉండాలి అనిపించలేదు. అక్కడుంటే వర్కర్స్కి పనప్ప చెప్పేసి సాయంత్రం మిల్లు మూసేసినాక తాళాలు వీరుకి ఇచ్చేయమని చెప్పి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరిపోయాడు రుద్ర. నీలు ఆటో ఎక్కింది. ఈరోజు ఎలా అయినా వీరుతో మాట్లాడాలి. ఈ సమస్యకి ఏదో ఒక సొల్యూషన్ ఆలోచించాలి. అంతకంటే ముందు రుద్రాకి డౌట్ రాకుండా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంది. ఆ ఆలోచనలతోనే మిల్లు చేరింది. వదిన ఇక్కడ ఎలాగూ లేదు కాబట్టి వదినకు ఫోన్ చేస్తే అవ్వట్లేదని వంక పెట్టుకొని అన్న దగ్గరికి వెళ్ళి టైం చూసుకొని వీరుతో మాట్లాడాలి. సారీ వదిన, నా ప్రేమ కోసం నీ పేరు వాడుకోవాల్సి వస్తుంది అనుకొని మిల్లులోకి వెళ్ళేసరికి రుద్ర కానీ వీరు కానీ ఎక్కడా కనిపించలేదు. అక్కడే పనిచేస్తున్న అతని దగ్గరికి వెళ్ళి అడిగితే రుద్ర ఇంటికి వెళ్ళిపోయాడని, వీరు కూడా ఏదో ఒంట్లో బాలేదు అందుకే ఇంటికి వెళ్ళిపోయాడని చెప్పారు. వెంటనే వీరు ఇంటికి బయలుదేరింది నీలిమ. పోనీలే, ఇది కూడా ఒక అందుకు మంచిదే అయింది. వీరుతో కాస్త ఒంటరిగా మాట్లాడొచ్చు, అన్న చూస్తాడని భయం ఉండదు. దేవుడా, వీరు మనసు మార్చి ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఆలోచించేలా చేయి తండ్రి అని 100 సార్లు మొక్కుకొని వీరు ఇంటి దగ్గర ఆటో దిగింది. చుట్టూ చూసి ఎవరు చూడకుండా మెల్లగా డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టింది. మంచం మీద తిన్నగా పడుకొని గుండెల మీద నీలిమ ఫోటో పెట్టుకుని ఏడుస్తున్న వీరు తలుపు చప్పుడు అవ్వడంతో కళ్ళు తుడుచుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా నీలిమాని చూడగానే ఆనందము ఆశ్చర్యము కలగలిపి వస్తే, నీలు నువ్వేందీడా అనే మాట పూర్తి కాకముందే వీరుని చూసేసరికి ఏడుపు తన్నుకొచ్చేస్తే పరిగెట్టుకుంటూ వచ్చి అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. అప్పటి వరకు అదింపెట్టిన ఏడుపు కన్నీళ్ల రూపంలో అతని కౌగిట్లో కరిగిపోతే ఉరకలు వేస్తున్న అతని వెచ్చని కన్నీరు ఆమె భుజంపై జారిపోయింది. ఆమెను కౌగిట్లో గాఢంగా పొదువుకున్నాడు. ఇద్దరి వేదనలు ఇరుగ్గా ఉన్న ఆ కౌగిల్లో బందీ అయిపోతే కన్నీళ్లు స్వేచ్ఛగా బయటకు వెళ్ళిపోతున్నాయి. అలానే ఉండిపోయాడు చాలాసేపు. తర్వాత ఆమెను వదిలి, నువ్వేంది నీలు ఈడకెందుకు వచ్చుండావు అడిగాడు. చెప్తాను, చెప్పాలనే వచ్చాను. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తవేంటి? ఈరోజు నా పెళ్లి చూపులు జరిగిపోయాయి వీరు. పెళ్లి వాళ్ళకి నేను నచ్చానంట. నెల రోజుల్లో పెళ్ళికి కూడా ముహూర్తాలు పెట్టించేస్తామని ఇంట్లో మాట్లాడుకుంటున్నారు. నాకు భయం వేస్తుంది వీరు చెప్పింది. ఇదంతా నాకు తెలుసు నీలు, మళ్ళీ ఎందుకు చెప్తా ఉండావు? నీకు మొన్నే చెప్పుండాను కదా, నన్ను మర్చిపోయి ఈ పెండ్లి చేసుకో అని అన్నాడు. కోపంగా లాగిపెట్టి వీరు బొగ్గ మీద ఒకటి కొట్టింది. పిచ్చి పిచ్చిగా ఉందా? నేను వాడినెవడినో పెళ్లి చేసుకోవడం ఏంటి? అది ఈ జన్మలో జరగదు. నాకు నువ్వు కావాలి. నేను నువ్వు లేకుండా ఉండలేను అని చెప్తే అర్థం కాదా నీకు? నన్ను తీసుకొని పో అరిచింది. యాడికి అన్నాడు. ఎక్కడికైనా నాకు తెలీదు, నువ్వు నాతో ఉంటే చాలు, ఎక్కడైనా బతికేస్తా, తీసుకుపో ముందు అంది.
ఇవన్నీ మాట్లాడుకోవడానికి బాగుంటాయి నీలు, నిజ జీవితంలో కుదరవు. అయినా నీకు తెలుసును నేను అన్నని మోసం చేయలేనని. మళ్ళా మళ్ళా అదే చెప్తావేంది అన్నాడు. అన్నా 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 24 గంటలు ఇదే మాట మాట్లాడతావేంటి? నీకు మా అన్న తప్ప మరో ప్రపంచం లేదా? అడిగింది. లేదు, నాకు అన్న తప్ప మరో ప్రపంచమే లేదు అన్నాడు. అంటే ఇప్పుడు అన్న కోసం నువ్వు నన్ను కూడా దూరం చేసుకుంటావా? అడిగింది. ఇప్పుడు కొత్తగా ఆ విషయం నీకు చెప్పాలా? నీకు తెలీదా? అన్నా నువ్వా అన్న పరిస్థితి వస్తే నేను అన్న వైపే నిలబెడతానని నీకు ఏ దినమో చెప్పుండాను. నాకు నా అన్న నమ్మకం సానా ముఖ్యం అన్నాడు. నీలిమకు ఏడుపు కోపం వచ్చేస్తుంటే మరి మన ప్రేమ సంగతి ఏం చేస్తావు? నువ్వు ఆలస్యం చేస్తే నేను ఎప్పటికీ నీ జీవితంలో ఉండనురా, నీకు అర్థమవుతుందా? అడిగింది ఆవేశంగా. అర్థమవుతా ఉండాది, నువ్వే ఒకటి అర్థం చేసుకోవాలా. అదేందంటే నేను నీ జీవితంలో ముగిసిపోయిన గతాన్ని అని. ఈ దినం సందే నీకు నాకు ఎట్టాంటి సంబంధం లేదు. నీ దారి నీది, నా దారి నాది. మన దారులు వేరైపోయుండాయమ్మి, ఇక ఎప్పటికీ కలవ్వు అన్నాడు. ఆ మాటకి బిక్కచచ్చిపోయింది నీలిమ. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వినడం మాత్రం మర్చిపోవద్దు. వినే వాళ్ళందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వినండి.